అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మన వీడియో ఏమంటే ఈరోజు రెండు ఫంక్షన్లు అండి. ఒకటేమో పెళ్ళికి వెళ్ళి వచ్చాను, ఆల్రెడీ పెళ్లి వీడియో పెట్టేశాను. ఇంక ఇక్కడైతే నవరాత్రుల సందర్భంగా అమ్మవారి పండగ ఘనంగా జరుపుతారు మా ఊర్లో ఉన్న సేట్లు, అంటే మార్వాడీస్ అన్నమాట. ఇంకా వాళ్ళు కూడా ఆహ్వానించారు, అమ్మ భోజనానికి రండి ఈరోజు అన్నట్లుగా. ఇంకా సరే అని అక్కడికి వెళ్ళాము. ఇక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే ఇక్కడ చాలామందికి నేను తెలుసు, అందరూ ప్రేమగా అభిమానంగా పలకరించారు, చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా ఎవరైతే తెలీదో వాళ్ళని పరిచయం చేయాలా పని అన్నట్లుగా పరిచయం చేశారు. వీళ్ళు ఆల్రెడీ మన ఆశ్రమానికి వచ్చారు అన్నట్లుగా చెప్పాను నేను. అది కూడా ఒకంతకు బాగానే ఉంది కదా, వాళ్ళ పరిచయం చేయడము, ఇంకా వీళ్ళు ఆల్రెడీ మన ఆశ్రమానికి వచ్చారు అని చెప్పడము, ఇవన్నీ కూడా బాగానే ఉంది. ఇంకా అంతలో కొంతమంది మన వీడియోలు కూడా చూస్తారు. ఇక్కడ ఒక అతను చేయిలు కట్టుకొని ఉన్నారు కదండి, వైట్ షర్ట్ వేసుకొని, తనైతే మాత్రం తిరుమలకి వెజిటేబుల్స్ పంపిస్తారంట. ఇంకా తనను కూడా పరిచయం చేశారు. తను కూడా మన వీడియోలు చూస్తారంట, రోజుకు 2 సార్లు చూస్తారంట. ఇంకా అది కూడా కొంచెం అంటే మనసుకు ప్రశాంతంగా అనిపించింది. అంటే బాగా బిజీగా ఉండే వాళ్ళు కూడా మన వీడియోలు చూస్తారు అంటే నిజంగానే అది మన అదృష్టంగా భావించవచ్చు, నా అదృష్టంగా భావించవచ్చు. ఇంక ఇక్కడైతే మాత్రం వాళ్ళందరూ కూడా మేడం మమ్మల్ని కూడా వీడియో తీసుకోండి అన్నట్లుగా అంటే ఇంక దగ్గరికి వచ్చి వీడియో తీస్తున్నాం అనమాట. ఇంకా పండగ అయితే చాలా గ్రాండ్గా చేస్తారండి. అమ్మవారి గుడి దగ్గర అయితే దాండియా అంతా కూడా ఆడతారు. ఇంకా దాండియా స్టార్ట్ చేసేదానికి ఇంకా టైం పడుతుంది అన్నట్లుగా చెప్పారు. ఇంకా అంత నైట్ నాకు కూడా వర్క్ ఉంటుంది కదా అన్నట్లుగా వెనక్కి వచ్చేసాము. ఇంకా అందులో నాకు దాండియా ఆడే కూడా రాదన్నమాట. నెక్స్ట్ ఇయర్ పండగ లోపల దాండియా నేర్చుకుంటానబ్బా. మీ వయసుకు మీకు అవసరమా అమ్మా అనుకోవచ్చు, అవసరమా కాదా మీరు చెప్పాలబ్బా కామెంట్లో. ఎందుకంటే నేను అందరిలో ఒక మనిషి కాబట్టి అన్నీ వచ్చింటే బాగుంటుందనేది నా ఆలోచన. మన ఆశ్రమవాసులను కూడా సంతోష పెట్టాలంటే కొన్ని నేర్చుకోవాలా, కొన్ని చేయాల్సి వస్తుంది మంచిగా సరదాగా కూడా, ఓకేనా. ఇంకా ఇక్కడైతే భోజనానికి కూర్చున్నాము. ఇక్కడ అందరూ కిందే కూర్చున్నాము. ఏమంటే వాళ్ళల్లో చాలామంది ఒక్కపొద్దున్నారంట, అంటే ఉపవాసం ఉన్నారంట. వాళ్ళందరూ కూడా ఉపవాసం ఉండేవాళ్ళు కిందే కూర్చొని భోంచేయాలా అన్నట్లుగా అక్కడ కూర్చున్నాడు కదా అబ్బాయి, అబ్బాయి చెప్తున్నాడు ఎందుకు కింద కూర్చున్నారు అందరూ అన్నట్లుగా. మీరు అక్కడ పైనే కూర్చో ఉండొచ్చు కదమ్మా అన్నట్లు. ఏమో అందరూ కూర్చుంటే నేను కూడా కిందే కూర్చున్నాను, బాగా పద్ధతిగా ఉండదు కదా, మనం మాత్రం స్పెషల్గా పోయి పైన కూర్చుంటే అన్నట్లుగా అన్నాను. ఇంకా సరే అని అబ్బాయి ఏం కావాలా అన్నట్లుగా విచారించి వెళ్ళాడు. ఇంక ఇక్కడ మన వాళ్ళు నాతో పాటు వచ్చారు కదా, ఎవరెవరు జయ, తులసమ్మ, రాజు, ప్రతాపు వీళ్ళంతా వచ్చారనమాట. అందరూ కలిసి భోంచేసాం. జయ అయితే వీడియో తీస్తున్నాడు. ఇంకా భోజనాలు అయితే చాలా బాగున్నాయండి. కాకపోతే 2 చోట్ల భోంచేయడం అంటే కొంచెం కష్టమే కదా, కాబట్టి ఇంక వాళ్ళు ఏమన్నా అనుకుంటారు అన్నట్లుగా కొద్ది కొద్దిగా పెట్టుకొని వచ్చి ఇక్కడైతే భోంచేస్తున్నానబ్బా. మళ్ళీ భోంచేసి వచ్చి వీళ్ళతో అందరితో మాట్లాడాను. ఇది ఈ పూట మన చిన్ని వీడియో. నచ్చితే లైక్ చేయండి, ఓకేనా. Thank you so much.